నాకు మంచి లేవా ఇవి అందరికీ. Telangana Urban Finance Infrastructure Development Corporation నుండి ఏదైతుందో వీళ్ళ మున్సిపాలిటీలకు కేటాయింపు చేయబడ్డటువంటి ఒక నిధుల నుండి థర్డ్ ఫేజ్ పదిహేను పాయింట్ ఆరు రెండు కోట్లతో నిర్మాణం చేపట్టబడే అవకాశం ఉన్నటువంటి ఒక రోడ్లే కానీ డ్రైన్సే కానీ వివిధ వార్డులలో నిర్మాణాలకు సంబంధించిన ప్రతిపాదనలు చేపట్టబడి వీళ్ళ మంజూరు పొందిన తదుపరి అంటే వాస్తవంగా ఈ నిర్మాణం చేపట్టబడే పనులన్నీ కూడా వర్క్ వారీగా చేపట్టబడ్డట్టయితే స్థానిక కాంట్రాక్టర్లకు అందరికీ కూడా అవకాశం లభిస్తుంది. పనుల నాణ్యత పట్ల కూడా ఏదైతుందో గమనించేటువంటి ఒక అవకాశం ఉంటుందనే భావనతోని నేను గతంలో ఒక లేఖ కూడా రాయడం జరిగింది ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా. అంటే వారు ఏదైతుందో మొత్తం ఇవన్నీ ఒక సింగిల్ ప్యాకేజీగా రూపొందించి కేవలం ఒక పదిహేను శాతం నిర్మాణ పనులు బీటీ కాంపోనెంట్గా రూపొందించి eighty five percent of the works ఏదైతున్నదో cement involved works eighty five percent, కేవలం పదిహేను శాతం ఏదైతుందో బీటీ నిర్మాణ పనులు ప్రతిపాదించి ఆ పదిహేను శాతం నిర్మాణ పనులు పొందుపరచడంతో ఏదైతున్నదో ఇది సింగిల్ ప్యాచీగా ప్యాకేజీగా రూపొందించడంతో స్థానిక కాంట్రాక్టర్లకు ఎవరికి కూడా అవకాశం లభించకుండా స్పెషల్ గ్రేడ్ కాంట్రాక్టర్స్ మాత్రమే అందులో పాల్గొనబడే విధంగా, అంటే those who will have B T plant, ఎవరికైతే B T plant hot mix cold mix ఉంటుందో వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ అయ్యే విధంగా టెండర్ కండిషన్స్ పొందుపరిచింది. దాంతో మీ స్థానికంగా ఎవరు కూడా పాల్గొనే అవకాశం లభించకుండా కేవలం స్పెషల్ గ్రేడ్ కాంట్రాక్ట్స్ మాత్రమే పాల్గొనే విధంగా టెండర్ కండిషన్స్ పొందుపరిచిండ్రు. అప్పుడు ఏదైతుందో మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా అభ్యంతరం తెలిపినాం. మేము ఈ సింగిల్ ప్యాకేజీ కంటే విడిగా పనులు టెండర్ పిలవగలిగినట్టయితే స్థానిక కాంట్రాక్టర్లకు అవకాశం లభిస్తుంది, పనులు కూడా మనకు నాణ్యత క్రమంగా చేపట్టే అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక భావన వ్యక్తం చేయడం జరిగింది. సరే, మా విజ్ఞప్తిని విస్మరించి సింగిల్ ప్యాకేజీగా టెండర్ పిలిచారు. సింగిల్ ప్యాకేజీగా టెండర్ పిలిచినప్పుడు ఏదైతున్నదో సరే what ever it is, అందులో లోయెస్ట్ బిడ్డర్ ఎవరుంటే ఆ లోయెస్ట్ బిడ్డర్ను ఐడెంటిఫై చేసి ఆ లోయెస్ట్ బిడ్డర్ దానికి సంబంధించిన టెండర్ ఫార్మాలిటీస్ ఏముంటాయో, సంబంధించిన టెండర్ ఫార్మాలిటీస్ ఏముంటాయో, ఎల్ వన్ బ్యాంక్ గ్యారంటీసే కానీ, అగ్రిమెంట్ ఫార్మాలిటీసే కానీ, అగ్రిమెంట్ ఫార్మాలిటీస్ కన్క్లూడ్ చేయబడ్డ తదుపరి ఆ కాంట్రాక్టర్ వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. అగ్రిమెంట్ ఫార్మాలిటీస్ కన్క్లూడ్ చేయబడ్డ తదుపరి ఆ కాంట్రాక్టర్కు వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంతవరకు ఆ టెండర్ ఫార్మాలిటీస్ అగ్రిమెంట్ అనేది కన్క్లూడ్ కాలేదు, ఏ విధమైన అగ్రిమెంట్ కాలే. వాళ్ళు ఏదైతుందో ఎల్ వన్ గుర్తించి ఉండొచ్చు, ఎల్ వన్ ఏదైతుందో గుర్తించి ఉండొచ్చు, బట్ ఎల్ వన్ గుర్తించినంత మాత్రాన ఏదైతున్నదో టెండర్ ఫార్మాలిటీస్ పూర్తి చేయబడ్డట్టు కాదు. టెండర్ ఫార్మాలిటీస్ ఎప్పుడు గుర్తి పూర్తి చేయబడ్డట్టు అవుతుంది? అగ్రిమెంట్ కన్క్లూడ్ అవుతానే, అగ్రిమెంట్ కన్క్లూడ్ అవుతానే, అగ్రిమెంట్ కన్క్లూడ్ చేయబడ్డ తదుపరి వర్క్ ఆర్డర్ ఇవ్వాలి వాళ్ళకు. ఆ వర్క్ ఆర్డర్లో ఏదైతే వాళ్ళు చేపట్టే పనులు ఏ విధంగా ఉండాలి, ఏ కాంపోనెంట్ ఉండాలి, అవి ఏ విధంగా పనులు చేపట్టాలి, ఇదంతా అందులో పేర్కొంటారు. ఇక్కడ ఏమైపోయింది, అసలు టెండర్ అగ్రిమెంటే కాలేదు, టెండర్ అగ్రిమెంటే కాలేదు, వర్క్ ఆర్డర్ లేదు. ఏ విధమైన టెండర్ అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా ఇప్పుడు నిర్మాణ పనులు ఏదైతుందో చేపట్టబడడం జరుగుతుంది. ఇది ఆశ్చర్యకరం. అంటే ఇదివరకైతే so far we not observe such procedure. ఇటువంటి ప్రొసీజర్ని ఏదైతుందో బహుశా మీరందరూ కూడా విజ్ఞులు, పాత్రికేయ సోదరులు కూడా దశాబ్దాల కాలం నుండి అందరూ కూడా ప్రజా జీవితంలో ఉండం. ఇలా ఏ పనులు అది ఏ మేర మొత్తమైనా కానీ ఏదైతుందో దాని procedural formalities are unless tender agreement is concluded and work order is issued with the work order and components details mention in the work order, such works can only be taken up. ఇప్పుడు ఏది లేకుండా దాదాపు ఒక పది వారాల పనులు అయిపోతున్నాయి. ఏది లేకుండా, టెండర్ అగ్రి అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా, మరి ఏ విధంగా వర్క్ ఆర్డర్ లేకుండా మరి మున్సిపల్ పబ్లిక్ హెల్త్ సంబంధించినటువంటి ఒక ఇంజనీరింగ్ అధికారులు మార్కౌట్ ఏ విధంగా ఇస్తున్నారు? అసలు మార్కౌట్ ఇస్తుందా ఇస్తలేరా? అధికారుల పర్యవేక్షణ ఉందా లేదా? మరి ఏది లేకుండా పనులు చేపడుతున్నారా? ఏది లేకుండా పనులు చేపడుతున్నారా? వీళ్ళు టెండర్ ఎవరైతే ఎల్ వన్ ఉన్నారో ఆ ఎల్ వన్ సంబంధించినటువంటి ఒక ల్యాప్సెస్ ఏదైతే ఆన్లైన్ బిడ్లో పాల్గొన్నప్పుడు ఏదైతే ఉందో ఈ బీటీ ప్లాన్ సంబంధించినటువంటి ఒక లీజ్ అగ్రిమెంట్ తీసుకుంటారు కదా, దానికి సంబంధించినటువంటి ఒక details of the works details of the works engineering department certify చేయాలి. ఆన్లైన్లో ఏ విధమైనటువంటి ఒక దాఖలాలు లేవు.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏదో సర్టిఫికేషన్ లేదు ఆన్లైన్లో. సరే, ఈ ఫర్ the డిపార్ట్మెంటే వాళ్ళు ఎవరి టెండర్ యాక్సెప్ట్ చేస్తారు, ఎవరు రిజెక్ట్ చేస్తారు అనేది public health engineering chief they will decide. కానీ సమస్యలు ఏదైతుందో మీరు టెండర్ క్వాలిఫైడ్ అయిందా కాలేదా అనేది ఒక అంశం అయినట్టయితే, ఇంకొక అంశం even if it is qualified also L one me agreement చేయాలి. అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా పని చేపట్టబడడం అనేది నేనైతే నా సుదీర్ఘ ప్రజా జీవితంలో చెప్పంటున్నాను. ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది, ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది అని చెప్పంటున్నాను. ఇప్పుడు ఈ వర్క్ ఎవరిది ఎల్ వన్గా పేర్కొనబడుతున్నటువంటి ఒక Gauri Shankar infra builders limited, Gauri Shankar infra builders limited ఈ కంపెనీ ఎవరిది? మరి ఆయనకి ఏదైతే ఉందో ప్రభుత్వ నిబంధనలు వర్తించాయా? ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే పెద్ద మనిషి ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు అంటున్నా. అంటే ప్రభుత్వం ఏమైనా కానీ నియమ నిబంధనలకు అనుగుణంగా work agreement, tender formalities, work ఆర్డర్తో పని మాత్రమే పనులు చేయడం జరుగుతుంది. అవన్నీ ఏమీ లేకుండా దాదాపు పది వార్డుల పనులు, ఇవన్నీ మొత్తం డీటెయిల్ తెప్పించింది నేను, పది వార్డుల పనులు జరుగుతున్నాయని చెప్పి అంటున్నా. అంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతోనే ఏదైతుందో మున్సిపాలిటీలో కొంత మార్పు వచ్చింది అనుకున్నామే. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో Jagtial Municipality ఫంక్షనింగ్ పాలనా విధానం ఏదైతుందో అది మార్పు వచ్చింది, మెరుగైపోయింది. గతంలో లాగా తప్పిదాలు జరగకుండా పారదర్శకంగా పని నడుస్తుందని చెప్పాను అనుకున్నామే. ఇక మళ్ళీ చూస్తుంటే మళ్ళీ గత బీఆర్ఎస్ మున్సిపాలిటీ నడుస్తున్నట్టు కనబడుతుంది మాకైతే. ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పటికీ మున్సిపాలిటీ ఏదైతుందో ప్రత్యేక అధికారి పాలనకు వచ్చినప్పటికీ, ఇప్పుడు మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి అధీనంలో ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీ కొంత పారదర్శకతతో ఏ విధమైన అవకతవకలకు అవకాశం లేకుండా నియమ నిబంధనలకు అనుగుణంగా నియమ నిబంధనలకు అనుగుణంగా పనులు చేపడతామని చెప్పి ఎవరైనా ఊహిస్తాం, భావిస్తామని చెప్పి అంటున్నా. కానీ ఇవ్వాలంటే కూడా మళ్ళీ గత ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కనబడుతుంది మున్సిపాలిటీ. మున్సిపాలిటీ మరి గాళ్ళకి అదే బీఆర్ఎస్ రాజ్యం నడుస్తున్నట్టు కనబడుతుంది అంటున్నాను. మరి ప్రత్యేక అధికారి పాలన వచ్చిన తదుపరి కూడా ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు ఏదైతున్నదో ఈ suppose to be the monitoring officer. What is happening what is happening ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తూ జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ప్రత్యేకంగా ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్తోని విజిలెన్స్ డిపార్ట్మెంట్తోని వారిని పరిశీలించారు. అవగాహనతో ఏదైతుందో నేను ఇవాళ మీ ముందు ఈ వాస్తవాలు మీ ముందు పెడుతున్నాను. నేను నాకు అవగాహనతో మీ ముందు పెడుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తున్నా, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నా, గౌరవ ఇంజనీరింగ్ చీఫ్ పబ్లిక్ హెల్త్ దృష్టికి తీసుకెళ్తున్నా. Let it be enquired, let it be enquired. ఆ సూపర్ మ్యాన్ ఎవరో వెలికి తీయాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. ఇలా పారదర్శకత నిలబెట్టడంలో ఏదైతున్నదో అధికార పార్టీ బాధ్యత ఎంత ఉంటుందో, ప్రతిపక్ష పార్టీ బాధ్యత ఎంత ఉంటుందో, మీరు ఫోర్త్ ఎస్టేట్ మీ బాధ్యత కూడా అంతే ఉంటుంది. మేము ఎవరేం కూడా అతీతులం కాదు. మీ ముందట ఏదైతుందో మేము ఎవరేం కూడా అతీతులం కాదు. దయచేసి మాకున్న అవగాహన మేరకు మేము కొంత ప్రయత్నం చేసినాం. అందుకే నేనేమంటున్నా, స్టిల్ నాకు ఎక్కడో కాడ మరి ఇటువంటిది ఏదన్నా టెండర్ అగ్రిమెంట్ లేకుండా వర్క్ ఆర్డర్ కూడా చేయడానికి ఏమన్నా స్కోప్ ఉందా నాకు కూడా తెలుస్తలేదు. మరి ఇది ఏంది అసలు కథ, ఇది మరి నిజంగా అట్లయినా ఏమైనా ఉంటుందా అని చెప్పని అగ్రిమెంట్ అయిందని చెప్పి కాలేదంటుండ్రు. ఇవాళ వరకు అయితే కాలేదని చెప్తుండ్రా. ఇవాళ అయితే నాకు తెలియదు, ఇవాళ అయితే నాకు తెలియదు, ఇవాళ వరకు అయితే కాలేదంటుండ్రు.
ఇక్కడ.